पर रखा है, कृपया लाइन पर बने रहें।
జై భీమ్, జై భారత్. సోదరులారా, ఒక్కసారి ఈ వీడియో చూడండి.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో ఉంచారు.
ఇలా ఫేక్ ఐడీలతోనూ రెనాల్డ్స్ ఎంప్లాయీస్ మేము రెనాల్డ్స్ లోన్లు ఇస్తామని చెప్పేసి ego fake ఐడీలతో కొంతమంది ego ఎంతోమందిని మోసం చేస్తున్నారు.
దయచేసి లైన్లో వేచి ఉండండి. The person you are speaking with has put your call on hold. Please.
వీళ్ళు చూడండి, ఈ ఫేక్ ఐడితో వచ్చి
అన్న మాట్లాడాను.
హలో,
మీకు 2 లక్షల లోన్ అమౌంట్ అయ్యింది,
హలో,
ఏమండి, ఎక్కడండి మీ అడ్రస్ ఎక్కడండి ఇది?
మీరు ఒక 10,000 కడితే మీకు 2 lakhs
Banjara Hills Care hospital back side Venkataramana colony.
Banjara Hills back side care hospital Venkataramana colony.
మీకు డిపాజిట్ అవుతుంది మీ అకౌంట్లో అని చెప్పేసి చీటింగ్ చేసి మోసం చేసి 10,000 కట్టించుకున్న తర్వాత వీళ్ళకి మళ్ళీ ఫోన్ చేస్తే ఇంకో
అది చింతల బస్తీ నుంచి వచ్చే దారి అన్నది.
Care hospital idea ఉందా?
5,000 కట్టండి, ఇన్సూరెన్స్ పాలసీ అంతా అయిపోయింది, ఇంకా 5,000 కడితే మొత్తం అమౌంట్ రిలీజ్
కేర్ హాస్పిటల్ దగ్గర ఉన్నాను నేను. ఏంటో లొకేషన్ పెట్టండి కొద్దిగా.
ఇది సిస్టమ్ నుంచి ఉంటుంది, లొకేషన్ పెట్టడానికి ఉండదు.
అయిపోతుందని చీటింగ్ చేస్తున్నారు. ఒకసారి చీటింగ్ చూడండి, వీళ్ళతో మాట్లాడుతున్నాను నేను.
మీరు కరెక్ట్గా చెప్పండి. ఇప్పుడు
మీరు
జై భీమ్, జై భారత్.
కేర్ హాస్పిటల్లో సాక్షి ఆఫీస్ గల్లీ నుంచి రావాలా లోనకి?
ఉండండి, మీరు ఆఫీస్కి వస్తున్నారా?
ఆఫీస్కి వస్తున్నాం.
ఆఫీస్లోకి అలా ఉండదు, ఓకేనా?
ఎందుకు ఉండదండి?
ఇది ఆన్లైన్ ప్రాసెస్.
అది ఆన్లైన్ ప్రాసెస్సే.
ఎందుకంటే డైలీ 2-3 వినండి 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 సార్, మీకు డైలీ 200-300 లోన్స్ చేసుకుంటాం మేము. అందరినీ ఆఫీస్కి రానియలేము కదా, ఆఫీస్ అలా ఉండదు.
మరి ఆఫీస్ ఎలా లేకపోయినా పర్లేదు, మాకు మీ ఆఫీస్ మేము చూస్తాం.
మీరు
మీకు అది ఎక్కడ అనేది ఎవిడెన్స్ కావాలి కదా మీకు. మీరు మనీ పే చేయమన్నారు, 5,000 పే చేసిండు. మరి తర్వాత 7,000 పే చేయమన్నారంట, 7,000 కూడా పే చేస్తాడు. ఇప్పుడు ఆ 7,000 పే చేసిన తర్వాత ఇంకో 7,000 పే చేయమంటే
మళ్ళీ ఏం ఉండదు సార్, మీకు నా డీటెయిల్స్ కూడా పంపిస్తున్నా, ఓకేనా?
అదే మీరు ఎక్కడున్నారో పోనీ మనం మీట్ అవుదాం, పోనీ బయట కలుద్దాం, ఆఫీస్ బయట కలుద్దాం.
ఇది నా పర్సనల్ నెంబర్.
నాకు లోన్ అలౌట్ లేకపోయినా పర్లేదు, నేను మిమ్మల్ని బయట కలుస్తాను.
నేను వినండి, నేను మీతో వచ్చి కలిసి లోపలికి వచ్చేలోపు నాకు 2 లోన్స్ కంప్లీట్ చేసుకుంటాను, ఓకేనా?
ఏంటిదన్నా ఎలాగా?
మిమ్మల్ని కలిసి ఒక 5-10 మినిట్స్లో నేను రెండు లోన్స్ వేసుకుంటా.
అంత సీన్ లేదండి, మీరు అబద్ధాలు చెప్పకండి, ఒరిజినల్ మాట్లాడండి. మీకు 2 లోన్లు చేసేస్తే నాకు మీరు ఇప్పటికి కొన్ని లక్షల లోన్ చేసేస్తే నాతో మాట్లాడుతుంటే ఇప్పుడు ఎంత టైం మాట్లాడారు? ఇప్పుడు ఎన్ని లక్షల లోన్ చేశారు చెప్పండి.
ఇప్పుడు ఆల్రెడీ వేరే అమౌంట్ ట్రాన్స్ఫరింగ్ పెట్టినా కాబట్టి కాల్ లిఫ్ట్ చేసిన. ఇంకొకటి అర్థమవుతుందా?
ఇప్పుడు మీరు మీట్ అవుతారా అవరా? మీరు చీటింగా ఫ్రాడా అది చెప్పండి ఫస్ట్.
వినండి, రాడని వాడన్న నా డీటెయిల్స్, హలో, నా డీటెయిల్స్ మొత్తం పంపించాను, చూసుకోండి మీరు ఒకసారి.
నీ డీటెయిల్స్ అంతా కూడా ఫేక్ ఐడి చూపిస్తుంది. వెస్ట్ బెంగాల్ చూపిస్తుంది ఒకటి, ఒకటేమో రాజస్థాన్ చూపిస్తుంది ఒకటి, మహారాష్ట్ర చూపిస్తుంది మీ బ్రాంచులు. ఏ బ్రాంచ్?
ఒక నిమిషం వింటారా?
మీరు హైదరాబాద్లో ఉన్నారని చెప్పేసి వాళ్ళకి చెప్పారు, హైదరాబాద్లో కూడా లేము, మా ఆఫీస్కి రావద్దని చెప్తున్నారు. ఇప్పుడు మీరు
వినండి, హైదరాబాదే నేను ఐడి కార్డ్ అనేది వెస్ట్ బెంగాల్ ముంబై అని ఉంటుంది, అది హెడ్ ఆఫీస్ నుంచి వస్తుంది ఐడి కార్డ్ అనేది. నేను ఇంకా కోసం తయారు చేయను.
వెస్ట్ బెంగాల్ అడ్రస్ లేదు కదా మీది. మీ అడ్రస్ మీరు పోనీ మీరు పర్సనల్ మీరు ఎక్కడ, మీ ఏ ఊరు చెప్పండి మీది.
మాది ఈస్ట్ గోదావరి, తిర్లంపూడి నాది. హైదరాబాద్లో హైదరాబాద్లో జాబ్ చేస్తా.
కిర్లంపూడి అయితే ఐడి కార్డు మీరు వెస్ట్ బెంగాల్ అలా చూపిస్తున్నారు. మీరు
అరే బాబు, ఐడి కార్డ్ అనేది హెడ్ ఆఫీస్ నుంచి వస్తుంది, అర్థమవుతుందా నీకు?
హెడ్ ఆఫీస్ నుంచి వచ్చినా దుబాయ్ నుంచి వచ్చినా నీ నెగిటివ్ అడ్రస్ ఉంటుంది కదా మీది.
ఐడి కార్డ్
నీ నెగిటివ్ అడ్రస్ ఉంటుంది కదా.
నీకు అర్థమవుతుందా? నీకు కొద్దిగానే అర్థమవుతుందా? నీకు సెన్స్ ఉండే మాట్లాడుతున్నా.
నాకు అర్థమవుతుంది. నా మాట నీకు అర్థం అవ్వకపోతే నీకు ఏ లాంగ్వేజ్లో చెప్పాలి? నీకు హిందీలో చెప్పాలా? నాకు హిందీ కూడా మాట్లాడతాను, పోనీ ఇంగ్లీష్లో చెప్పాలా?
చెప్పు మరి.
నీకు ఏ లాంగ్వేజ్? నువ్వు నీ బంజారా హిల్స్ నీ ఆఫీస్ చెప్పు.
నీకు ఏ లాంగ్వేజ్ వినండి.
నువ్వు బంజారా హిల్స్, నువ్వు అదేమో మహారాష్ట్ర అడ్రస్ పెట్టి నువ్వు బంజారా హిల్స్ ఆఫీస్ అడ్రస్ చెప్తున్నావు అతనికి.
ఏ సార్ వినండి వినండి, కుక్కలాగా ఎందుకు అరుస్తున్నావు? ఒక నిమిషం చెప్పేసి క్లారిటీగా విన్న తర్వాత మాట్లాడండి.
నీది క్లారిటీ ఉంటే నువ్వు రెస్పాన్సిబిలిటీ ఎలా మాట్లాడాలి? నువ్వు ఒక ఫేక్ క్యాండిడేట్లా నాకు కనపడుతున్నావు. నీ ఐడి చెప్తలేదు, నీ అడ్రస్ చెప్తలేదు, నువ్వేమీ చెప్తలేదు.
అరే బాబు వినండి, నాది ఆధార్ కార్డు పాన్ కార్డు పెట్టినా చూసుకో.
నువ్వు
ఐడి కార్డు అనేది హెడ్ ఆఫీస్ నుంచి వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఫర్ ఎగ్జాంపుల్గా మీకు పిల్లలు ఉన్నారా?
సరే, నేను బంజారా హిల్స్లో ఉన్నాను, నన్ను కలుస్తావా కలవా?
వినండి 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 సార్, మీకు పిల్లలు ఉన్నారా?
మీరు ఎక్కడున్నారు చెప్పండి ఫస్ట్. మీరు ఎక్కడున్నారు చెప్పండి.
ఆఫీస్లో ఉన్నా. ఎక్కడ ఉంటా?
మరి నేను ఆఫీస్కి వస్తున్నా, నన్ను కలవండి. మీకు అవసరమైతే నేను 100 లోన్లు నేనే తీసుకొస్తాను మీ దగ్గరికి.
నిన్న ఈ గుడ్డలం కానీ నీదే నాకు లోన్లు చెప్పేది, కానీ నాకు 96 మంది ఉంటారు. నేను ఇంకా కాల్స్ అటెండ్ చేయను.
నాకు ఇప్పుడు నన్ను కలుస్తారా కలవరా?
ఇది ఆన్లైన్ ప్రాసెస్ సార్, కలవడానికి వీలు ఉండదు. ఓకేనా
ఆన్లైన్ ప్రాసెస్ అయితే డబ్బులు రిటర్న్ చేసేసేయండి, మాకు వద్దు అది.
అండి?
డబ్బులు రిటర్న్ కొట్టేసేయండి, మాకు వద్దు, మీ ప్రాసెస్ మాకు వద్దు.
ఏది నిన్న చేసామంట?
నిన్న వేసిన అమౌంట్ రిటర్న్ కొట్టేసేయండి.
ఓకే చేస్తాను. అయితే మీకు క్యాన్సిలేషన్ చేస్తాను. మీకు లోన్ అమౌంట్ కూడా రిలీజ్ అయింది, క్యాన్సిలేషన్ చేస్తాను. మీకు క్యాన్సిలేషన్ చేసిన తర్వాత మీకు 41 డేస్ టైం పడుతుంది లోన్ అమౌంట్ మీ అమౌంట్ మీకు రావడానికి.
మాది నిమిషాల్లో కట్ చేసుకున్నారు, మీకు 40 అవర్స్ తీసుకుంటారా మీరు?
40 అవర్స్ కాదు, డేస్ చెప్పినా నేను. ఓకేనా?
40 డేస్ తీసుకుంటారనమాట. ఎంత గుడ్డు రినాల్డ్స్ కంపెనీ పేరుని ఖరాబ్ చేస్తున్నావు నువ్వు.
అవును.
రినాల్డ్స్ కంపెనీ, అంబానీ, నేత అంబానీ, అనిల్ అంబానీ వీళ్ళందరూ పెద్ద కష్టపడి పైకి వచ్చిన వాళ్ళు. నువ్వు ఆ కంపెనీ పేరు చెప్పి నువ్వు చీటింగ్ చేస్తున్నావు. నువ్వు అర్థమవుతుందా
పిచ్చిపోకుండా నువ్వు అర్థమవుతుందా నీకు?
నీకు? నేను కలుస్తానంటే నన్ను ఎందుకు కలవనన్నావు నువ్వు?
వాళ్ళదానిలాగా మాట్లాడు. నీవు లక్ష లక్షల లోన్ అమౌంట్ రిలీజ్ అయినాక ఇప్పుడు క్యాన్సిల్ చేసి నీ డబ్బులు నీకు వేస్తా. 2 లక్షలు నేను గుద్దలు నొక్కుందా? సెన్స్ ఉందా? సెన్స్ ఉంటే మాట్లాడుతున్నావా?
నీకు డబ్బులు నువ్వు 2 లక్షల అమౌంట్ వేసి ఓడి నువ్వు నన్ను ఎందుకు కలవ? నువ్వు అంత చీటింగ్ ఎవరు?
కాదు, 2 లక్షలు తీసుకొని నేను గుద్దలో పెట్టుకోవాలా 2 లక్షలు?
2 లక్షల అమౌంట్ చేసి ఓడి నువ్వు ఒక పర్సన్ కలవలేవా నువ్వు?
ఏ క్యాన్సలేషన్ చేస్తాను, నీకు 41 డేస్ అయినాక పైసలు వస్తాయి. నీకు సెన్స్ ఉందా? 2 లక్షలు నేను గుద్దలో పెట్టుకోవాలా?
నువ్వు నన్ను కలిసి నీకు దమ్ము లేదు. నువ్వు 2 లక్షలు నువ్వు అమౌంట్ చేస్తావు, నువ్వు నన్ను కలిసి దమ్ము లేదు
సరే అన్నా
చెప్పండి
నీకు.
అన్నా అలా కదన్నా, ఇప్పుడు అమౌంట్ రిలీజ్ అయింది అంటున్నారు కదా, అమౌంట్ రిలీజ్ అయిందని అంటున్నారు కదా, సరే ఆ అమౌంట్ కడతాము.
చెప్పండి.
అమౌంట్ మాకు ఇప్పుడు 5 నిమిషాల్లో పడిద్దని చెప్పి అన్నారు కదా, ఆ అమౌంట్ కడతాము. 5 నిమిషాలు అమౌంట్
నీకు ఫోన్ లైన్లోనే ఉంది బాబు అని చెప్తున్నా కదా నీకు.
అదే ఇప్పుడు ఆ అమౌంట్ 8,000 కట్టాలని చెప్పి అన్నారు కదా, అమౌంట్ పడకపోతే మళ్ళీ మేము ఏంటి మా ఇప్పుడు పడుతుంది అమౌంట్ అన్నారు.
మీరు వినండి వినండి, కాకపోతే ఏంటని చెప్పారు కదా, బంజారాహిల్స్లో పోలీస్ స్టేషన్కి వెళ్ళి కానిస్టేబుల్ అనే ఎవరైనా తీసుకొని రండి, ఆఫీస్కి కలవ చేస్తాను.
నీ ఆఫీస్ అడ్రస్సే చెప్తలేదు నాకు, పోలీసుకి ఎలా చెప్తావు నువ్వు?
ఓకేనా?
నువ్వు నీ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉంది?
నేను సార్ దగ్గర మాట్లాడతా, వాళ్ళు తోలుకొని వస్తారు డైరెక్ట్.
బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ ఎక్కడ ఉంది నీకు?
నీకు అడ్రస్ చెప్పాలంటే నీకు ఉండాలంటే నా వల్ల కాదు.
ఓకేనా? వెంకటరమణ కాలనీలో ఉంటుంది. మీరు ఇది సిస్టమ్ నుంచి ఉంటుంది, లొకేషన్ పెట్టడానికి నాకేం భయం కాదు, నేను పొడింగ్ ఏం కాదు. మీరు నుంచి ఫోన్ ఇవ్వండి, మీరు ఇది పట్టుకోండి.
మరి నువ్వు డైలీ ఆఫీస్కి వెళ్తావు కదా, నువ్వు ఎక్కడి నుంచి వెళ్తావు ఆఫీస్కి? నువ్వు ఎక్కడి నుంచి వెళ్తావు ఆఫీస్కి?
ఏ బాబు, నా ఫోన్ పడిపోయిన ఫస్ట్,
నీ ఆఫీస్ అడ్రస్ తెలీదా నాకు? నాకు దారి చెప్పు. నేను ఇక్కడే సాక్షి దగ్గర ఉన్నాను నేను, బంజారా సాక్షి దగ్గర ఉన్నాను నేను.
ఫోన్ పడిపోయిన ఫస్ట్. అవును సార్, నేనేమంటున్నాను, care hospital back side Venkataramana colony అని చెప్తున్నాను.
అదే వెంకటరమణ
మీరు ఇది పట్టుకొని
కేర్ హాస్పిటల్
కాలనీ అక్కడ లేదు, అక్కడ గౌరీ శంకర్ కాలనీ ఒకటి ఉంది, ఇంకోటి అక్కడ చింతల బస్తీ ఉంది, చింతల బస్తీ పక్కనే ఇది ఏది మన
లైన్లోనే ఉండండి. లైన్లో లోకల్ బస్ ఉంది. నేను చెప్పేది నువ్వు
చెప్పు.
నాదేమన్నా ఇక్కడ లోకలా? నీవు సింతల్ బస్సు ఆ బస్సు అంటే జాబ్ ఎక్కడ చేస్తే అక్కడ ఓన్లీ జాబ్ ఆఫీసు రూమ్ మీద తెలుసు. ఆ బస్సులు గీసులు నాకేం తెలుసు?
నువ్వు ఆంధ్ర అంటున్నావు, నువ్వు తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు, నీకు రెండు డిఫరెన్స్ కనిపెడుతున్నావు నీలో. నువ్వు తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు, నువ్వు ఆంధ్ర అంటున్నావు.
మేము హైదరాబాద్లో ఉన్నాము.
చూసుకో నువ్వు. నా ఆంధ్ర లాంగ్వేజ్ అక్కడ ఫోన్లో ఉన్న లైన్లో ఉన్న కుర్రోడు తిని నాది ఆంధ్ర లాంగ్వేజ్, నువ్వేమో తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడుతున్నావు.
వినండి, అవును
నీ అడ్రస్ ఏం చెప్తున్నావు నువ్వు? నీది ఏ ఊరు అని చెప్తున్నావు నువ్వు? చింతలపూడి అని చెప్తున్నా.
హైదరాబాద్. ఒక నిమిషం. హైదరాబాద్ అనేది ఆంధ్రాలో ఉందా తెలంగాణలో ఉందా?
ఎక్కడుంది మీరు చెప్పండి.
తెలంగాణలో ఉంది. తెలంగాణలో ఉన్నప్పుడు తెలంగాణలో చదువుకొని తెలంగాణలో జాబ్ చేసుకుంటా తెలంగాణలో మాట్లాడక ఆంధ్ర అయ్యి బాబాయ్ చెప్పండి అండి అనాలా?
ఓకే, నువ్వు ఇక్కడ మరి నువ్వు నన్ను కలుతావా కలవా అవన్నీ వదిలేసి జస్ట్
చెప్పండి. ఇది ఆన్లైన్ ప్రాసెస్, మీరు చేస్తే వినండి, నేను చెప్పేది పూర్తిగా వినండి. మీరు ఈ ఆన్లైన్ ప్రాసెస్ ఇది చేసుకోండి, మీరు లైన్లో ఉండండి, మీకు అమౌంట్ వస్తుంది. సరే రాదు అని మీకు డౌట్ ఉంది కదా, నేను దాన్ని కూడా ఆప్షన్ ఏం చెప్తున్నా, మీరు చక్కగా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కానిస్టేబుల్కి నా నెంబర్ ఇచ్చి మాట్లాడేయండి, అతను తోలుకొని రండి, అతనికి అడ్రస్ చెప్తా, అతను తోలుకొని రండి, ఓకేనా?
ఇలాంటి సైబర్ నేరగాళ్ళు ఎంతోమంది మేము చూసాము. మేము వాళ్ళు ఎక్కడో ఎక్కడో నెంబర్లు పెట్టి మాట్లాడతారు, ఎక్కడెక్కడో ఐడీలు పెడతారు.
పెట్టేసాడు అన్న, పెట్టేశాడు
అంటే నువ్వు ఒరిజినల్ అయితే నువ్వు నాతో మాట్లాడినా అన్నావు, నన్ను కలవను అన్నావు.
పెట్టేశాడు
ఎంత కోట్లు బిజినెస్ చేసేవాడైనా సరే అవతల కస్టమర్తో మాట్లాడి కలుస్తాడు. నువ్వు కలవను అన్నావు అంటే నువ్వు
పెట్టేసాడు అన్న, ఫోన్ పెట్టేశాడు
ఏంటి?
అన్నా, పెట్టేశాడు, ఫోన్ పెట్టేశాడు. అయితే మనోడు ఎక్కడ అది చెప్తున్నాడుగా, అది ఒకసారి ఇది హాస్పిటల్లోనా
కేర్ హాస్పిటల్ దగ్గరేనన్నా వెంకటరమణ కాలనీ అంటే అక్కడ లేదు. వాడు చీటింగ్ చెప్తున్నాడు, నిన్ను మోసం చేస్తున్నాడు. లొకేషన్ పెట్టమంటే ఫోన్లో మాట్లాడినప్పుడు లొకేషన్ పెట్టలేడాడు.
అది అక్కడ లేదా? కేర్ హాస్పిటల్ బ్యాక్, కేర్ హాస్పిటల్లో వెంకటరమణ కాలనీ బ్యాక్ సైడ్ అని అక్కడ లేదా?
వెంకటరమణ బ్యాక్ సైడ్ వెళ్తాం, వెంకటరమణ కాలనీకి వెళ్తాం. అక్కడ ఏ ఆఫీస్ ఎక్కడ ఉందని ఆఫీస్ అది అది చెప్తాడు. అంత పెద్ద సిటీ అది,
వెంకటరమణ కాలనీ అంటే సిటీ కాదు కదా.
బంజారాహిల్స్ హైదరాబాద్ అది. హైదరాబాద్ నీకు ఏమూలన ఇది ఆఫీస్ ఎక్కడ ఉందో, ఎన్నో అపార్ట్మెంట్లు ఉందో, ఎన్నో ఫ్లోర్లు ఉందో, ఏ ఏ ఏ అపార్ట్మెంట్లు ఉందో ఎక్కడ చెప్తాడు? ఎన్ని అపార్ట్మెంట్లు తిరగాలి?
అదే అదే అంటే మామూలుగా రిలయన్స్ ఫైనాన్స్ అంటే చెప్తారు కదా.
అవి ఎవరు చెప్పరు. ఏంటనుకున్నావు, ఇది అంతా కూడా గందరగోళం, అయోమయం గందరగోళం హైదరాబాద్. నువ్వు అనుకుంటావు నువ్వు అరే రెనాల్డ్స్ అంటే ఎంత చీటింగ్ బాబు, ఇది ఎక్కడ ఉండదు అంటాడు. నువ్వు అంతా మోసపోయావు, నువ్వు ఆడంతా మోసగాడాడు, నా అడ్రస్ చెప్తలేదు. ఆడేమో తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు, ఆంధ్ర ఊరు చెప్తున్నాడు, నా ఆంధ్ర అన్నాడు. ఐడి కార్డు బెంగాల్ ఉంది, అదేమో ఈ రినల్స్ ఆఫీస్ ఏమో నీకు ఎట్టిన అడ్రస్ ఏమో మహారాష్ట్రలో ఉంది.
ఆంధ్ర
నువ్వు చూడు, నువ్వు చదివించి అది అడ్రస్ ఎక్కడ ఉందో, నువ్వు అది పెట్టిన ఐడి కార్డులో ఒక్కటి కట్టలేదు. అది కలవను అన్నాడు. ఒక 2 నిమిషాలు కలిసి బాబు ఇదే ఆఫీస్ అని చెప్పి నాతో మీట్ అయ్యి వెళ్ళిపోతే అది లీగలాలిటీ తెలుస్తుంది కదా నీకు.
అదే అంతేగా మరి.
వాడు ఏమో పక్క తెలంగాణ లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడు, వాడు నాది ఆంధ్ర అంటున్నాడు.
అదే అదే.
వాడు ఆంధ్ర వాళ్ళని మార్చి నీకు చదువుకున్న వాళ్ళని పెట్టుకునే వాళ్ళు సైబర్ నేరస్తులు చాలా చీటింగ్ చేస్తున్నారు వాళ్ళు. నువ్వు పొరపాటు నువ్వు డబ్బులు కొట్టకు, నువ్వు ఇంకా డబ్బులు ఇంకా నీకు 5,000 పోయినాయి అనుకోవడమే.
అదే అదే.
అలా నా కొడుకులు కేసు సైబర్ కేసు పెట్టాలి నువ్వు. వాళ్ళు నువ్వు కేసు పెట్టిన నా కొడుకు అందుకని ఆ డేర్నెస్కి ఏమన్నాడు, బంజారాహిల్స్ పిఎస్కి వెళ్ళి అన్నాడు. పిఎస్కి వెళ్తే ఇదంతా నేరం ప్రాడమ్మా ఇది ఇలా అలాగా చెప్తారని చెప్పేసి అంటారు. ఇదంతా నేరం.
అదే అదే అదేలే.
నేను ఇది నువ్వు వాడికి నువ్వేమీ డబ్బులు కొట్టక ఇంకా వాడికి అంతా మోసమాడు, నీకు దొరకడాడు. ఏం పేరు నీది?
అదే అదే. ప్రేమన్న.
ప్రేము. ఎంత కట్టావు?
5,500 కట్టాను.
5,500 కట్టావు. పక్కా మోసం. ఇక్కడ నుంచి జాగ్రత్తగా ఉండి ఇలాంటి చీటింగ్లకే. ఎవరు ఆధార్ కార్డు పెట్టింది ఎవరిది? నీదా?
ఆధార్ కార్డు నాది పెట్టా, Aadhaar card, PAN card, bank account పెట్టా, రెండు పెట్టా.
నీది పెట్టావు. ఇవన్నీ పెట్టమన్నాడు. చీటింగ్ చేసేసి నీ దగ్గర డబ్బులు గుంజేద్దామని చూసాడు. ఆ 7,000 కట్టేసిన 7,000 దింగేస్తాడు. వాళ్ళ పక్కా ప్రొఫెషనల్ మంచి చదువుకున్న వాళ్ళని పెద్ద సాఫ్ట్వేర్స్ని పెట్టుకుంటారు వాళ్ళు. వీళ్ళు ఉద్యోగాలు చేస్తే లక్షలు 80,000 90,000 జీతం వస్తుంది. ఇలాగ కొన్ని లక్షలు టార్గెట్ చేస్తే మనం కొన్ని లక్షలు సంపాదించవచ్చు అని చెప్పేసి రోజుకి ఎంతో మందిని ఫ్రాడ్ చేయడానికి ఇలాంటి వృత్తిని ఎంచుకున్నారు కొంతమంది.
అదే అదే.
ఇలాంటి వాళ్ళు తల్లిని చెల్లిని కూడా వేరే వాళ్ళకి అమ్మేస్తారు. అలాంటి ఫ్రాడ్ నా కొడుకులు ఉంటారు. ఎందుకంటే సైడ్ బిజినెస్ కోట్లు వస్తున్నాయి. మనం సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తే ఎంత డబ్బు వస్తుంది?
అదే.
నెల వస్తే 1,00,000 రూపాయలు వస్తుంది. ఆ 1,00,000 రూపాయలకి ఎన్ని కష్టాలు కష్టపడాలి. కొన్ని కోట్లు టర్న్ ఓవర్ చేస్తారు ఇలాగాడు.
అదే.
రోజుకు ఒక 10,000 చొప్పున, గంటకో 10,000 చొప్పున 10 మంది దగ్గర 10,000 చెప్తే 1,00,000 వచ్చేస్తుంది గంటకే.
అంతేగా మరి.
నీకు ఆడు ఇంకా ఒక రోజులో 1,00,000 సంపాదించంటే ఆడు నీకు ఎంతమందిని ఇలా మోసం చేసి ఎంతోమంది ఒక్కోసారి లక్షలు 80,000 90,000 ఆల్రెడీ రాత్రి టీవీలో చూపిస్తున్నారు, చూసావు కదా టీవీలో చూడు, ఇది ఫేక్ ఇది.
అదే అదే.
మళ్ళీ నీకు ఫోన్ చేస్తాడు, మళ్ళీ నీ ఫోన్ ఎత్తడేమో చూడాడు, మళ్ళీ ఎత్తడు. ఆ అడ్రస్సే చెప్పలేకపోతున్నాడు. నేను చింతల బస్తీ దగ్గర ఉన్నాను. అది నీకు కేర్ హాస్పిటల్ పక్క గల్లీ చింతల బస్తీ. ఆ చింతల బస్తీ దగ్గర వెంకటరామ నగర్ ఎక్కడ ఉంది అది? ఆడు ఫేక్ చెప్తున్నాడు. ఆడు ఎక్కడ రా అంటే బాబు నేను ఉద్యోగానికి ఆఫీస్కి వస్తాను, నేను ఎక్కడో ఆంధ్ర వాడిని, నాకు ఎక్కడ తెలుస్తుంది అని ఇంకో మాట మాట్లాడుతున్నాడు. నీకు అర్థం కావట్లేదా?
అదే అదే.
మరి ఇదంతా ఫేక్. మళ్ళీ ఫోన్ చేయి, నీకు కలుస్తాడేమో చూడేసారి, కలవడాడు. ఏమంటాడు సార్ మళ్ళీ ఫోన్ చేసి రికార్డ్ చేయి వాయిస్.
అదే అదే.
సరే అమ్మా జాగ్రత్త మరే.
సరే సరే అన్న.
ఓకే.